జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 11వ అధ్యాయము విశ్వరూప సందర్శన యోగము 12వ శ్లోకము. దివి సూర్య సహస్రస్య భవేత్ యుగపత్ ఉత్థితా యది భాః సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విశ్వరూప సందర్శన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమములో సంజయుడు ధృతరాష్ట్రుడికి ఆ విశ్వరూపాన్ని గురించి ఇలా వర్ణించి చెబుతూ ఉన్నాడు. హో రాజా ధృతరాష్ట్ర, ఆకాశములో వేల కొలది సూర్యులు ఉదయించి ఆ వేలాది సూర్యుల కాంతి ఒక్కసారిగా బయలుదేరితే ఎంత కాంతి ఉంటుందో ఆ కాంతి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క, శ్రీకృష్ణ భగవానుడి యొక్క విశ్వరూపపు కాంతికి సాటి కావచ్చు అంటూ సంజయుడు శ్రీకృష్ణ భగవానుని విశ్వరూపములో ఉన్నటువంటి అపరిచ్ఛిన్నమైన కాంతిని ఆనందముగా దర్శిస్తూ ధృతరాష్ట్రుడికి వర్ణించి చెబుతూ ఉన్నాడు. మనం కూడా అంతటి ఊహకు కూడా అందనటువంటి అపరిచ్ఛిన్నమైన కాంతిపుంజమైన ఆ శ్రీమన్నారాయణుని విశ్వరూపాన్ని సేవించగలిగే శక్తిని, యోగ్యతను మనకు ప్రసాదించమని ఆ పరమాత్మనే ప్రార్థన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ ఆ భగవానుడి యొక్క దివ్యమైన విశ్వరూపాన్ని గురించి సంజయుడు పలికినటువంటి పలుకులను మన మాటల్లో చెప్పే ప్రయత్నం చేద్దాం. దివి సూర్య సహస్రస్య భవేత్ యుగపదుత్థితా యది భాః సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
దివి సూర్య సహస్రస్య భవేత్ యుగపత్ ఉత్థితా యది భాః సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఓం. దివి సూర్యసహస్రస్య భవేత్ యుగపదుత్థితా యది భాః సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః.